ఈరోజు మనకి ఇంకా విశేషంగా ఏంటంటే ఇవన్నీ నివేదనలన్నీ పూర్తయిన తర్వాత ఈ భగవంతుడి యొక్క ప్రసాదాన్నే మీ అందరికీ భోజనంగా ఏర్పాటు చేస్తారు. ఇది ప్రతి సంవత్సరం ఉంటుంది. ఎంతమంది అయినా రాని అందరికీ ఆ భగవంతుడి ప్రసాదం భోజనంగా పెట్టడం జరుగుతుంది. అయితే ఈ అన్ని భోజనాల కన్నా ఈ భోజనం ఒక విశేషమైంది. ఎందుకనంటే ఈ ప్రసాదం మనకు ఎదురుగా ఆంజనేయ స్వామికి ఎదురుగా రామచంద్ర వారు ఉంటారు. రాముడు, సీతమ్మ లక్ష్మణ సమేతంగా ఉంటారు. ఈ రామచంద్ర యొక్క కుడి చేతి నుండి ఒక దారాన్ని సూత్రం అంటాం. ఆ సూత్రం ఆంజనేయ స్వామి చేతి కడతారు. కట్టి అక్కడి నుంచి ఇక్కడికి ఉండేటువంటి వాటి అన్నింటినీ కూడా ఇరువురు కలిసి ఆశీర్వదిస్తారు. దాన్ని ఆశీర్వదిస్తూ స్వీకరిస్తారు. వాళ్ళు ఎట్లా స్వీకరిస్తారంటే సూత్రం ద్వారా. సూత్రం ద్వారా ఆ ఆహారాన్ని వాళ్ళు స్వీకరిస్తారు. అయ్యో స్వామి తింటున్నాడా, మనకు కనబడలేదు అంటే మన స్వామి కనబడడం లేదు, స్వామి దగ్గర ఏం కనబడుతుంది? కానీ సూత్రం ద్వారా దాన్ని అనుగ్రహిస్తాడు. ఆ అనుగ్రహించినటువంటి ప్రసాదం సంవత్సరంలో ఒక్కరోజే ఉంటుంది. కనుక ఈ విశేషమైనటువంటి ప్రసాదాన్ని మనమందరం తప్పకుండా తీసుకోవాలి. అదొక మహా విశేషమైనటువంటి. ఈ ప్రసాదం వల్ల ఏం జరుగుతుంది అంటే మనకుండే మనోవ్యాధి, ఏదో ఆలోచనలు ఉంటాయి మనసులో, రకరకాల సమస్యలు ఉంటాయి, సమస్యలు తీరుతుంటాయి. అనారోగ్యం ఉంటే వెళ్ళిపోతుంది. మనకు ఉండేటువంటి సమస్యలన్నీ కోరకుండా తీరుస్తారు. అంటే భగవంతుడి యొక్క తత్వం అది. భగవంతుడు ఎప్పుడు కూడా ఎవరినైతే ఎక్కువగా కోరరో కోరని వాళ్ళందరినీ అన్ని కోరికలు తీరుస్తాడు. కోరిక ఏమవుతుంది? ఒకటే ఒక కోరిక మనం కోరినామనుకో ఒకటే. పిల్లవాడి వరకు ఎగ్జిబిషన్ పోతాం, ఎగ్జిబిషన్లో పిల్లవాడు అడుగుతాడు నాకు ఇది గోలివు అని అన్నాడు అనుకో, అది కొని పెడతాం అంతే. ఒకవేళ పిల్లవాడు ఏది అడగలేదనుకో నీ మనసు అంతా బాధపడుతుంది, అయ్యో ఇన్ని రకాల వస్తువులు ఉన్నాయే పిల్లవాడికి ఏదైనా కొనాలి అని కోరికతో రకరకాల వస్తువులు కొనిస్తాం. అది భగవత్ తత్వం కూడా అటువంటిదే. మనం కోరితే కోరింది ఒక్కటే ఇస్తాను. స్వామి మాకు ధనం కావాలి, ఓ తప్పకుండా ఇస్తాను, కావలసిన ధనం ఇస్తాడు. దాని వెంట రోగాలు ఇస్తాడు, రకరకాల బీపీలు, షుగర్లు అన్నీ, థైరాయిడ్ అన్నీ ఇస్తాడు. ఏం చేస్తావు అది తీసుకొని? నీ ధనం ఏం చేసింది? అందుకనే స్వామిని ఎప్పుడు ఏది కోరవద్దు, ఒక్కటే కోరిక, స్వామి మీ అనుగ్రహం మాకు కావాలి అంతే. ఈ అనుగ్రహం ఉంటే చాలు. ఎప్పుడైతే అనుగ్రహం ఉంటావో ఆయనకు బాధ్యత అయిపోతుంది. ఓహో ఇక నేను చూసుకోవాలి వీళ్ళను, వీళ్ళ సమస్యలు నేనే తీర్చాలి అనే భావన ఆయనకు కలుగుతుంది. దానికి అందుకే స్వామి రక్షకుడు అన్నాం. మనం రక్షింపబడుతున్నాం ఆయన చేత, అందుకని ఆయన రక్షకుడు.
రక్షకుడు ఎప్పుడు కూడా తను మన గురించి ఆలోచిస్తుంటాడు. ఎందుకంటే మనందరినీ సృష్టించిన వాడు తను. సృష్టించిన వాడు కనుక తన ఆ బాధ్యత అది. మన పిల్లలు ఉంటారు, మన పిల్లలకి ఏం కావాలి, ఏం చేయాలి, చదివించాలా, బట్టలు కావాలా, పండుగ వస్తుంది, వారికి ఏమిటి అనే ఆలోచన మనకెలా ఉంటుందో మనందరికీ సృష్టించినటువంటి తల్లిదండ్రులు వంటి వాడు భగవంతుడు కాబట్టి ఆయన అదే ఆలోచిస్తాడు. నీకు ఏం కావాలో, ఏ సమయం ఏం అవసరమో అని ఆలోచిస్తూ మనను కోరికలు తీర్చే ప్రయత్నం చేస్తాడు. అడగకుండానే అన్ని ఇవ్వాలి, సంతోష పెట్టాలని అంటాడు. అయితే ఇది ఎప్పుడు సంతోష పెడతాడు అంటే పూర్తిగా అతన్ని నమ్మినప్పుడు మాత్రమే. ఆయన పూర్తిగా నమ్మాలి. అంటే నమ్మమంటే మన మనస్సు అనేది కేంద్రీకృతమించాలి. స్వామికి నేను అలా చేశానండి, నేను ప్రదక్షిణాలు చేశానండి, 41 ప్రదక్షిణాలు చేశానండి. చేశావు, చాలా సంతోషం అమ్మా. 41 చేసేటప్పుడు నువ్వేమైనా ఆలోచించావా? అవునండి, నువ్వు అంటుంది కరెక్టే, ఆలోచిస్తావు. 41 చేసినంతసేపు ఆ దేవుణ్ణి ఆలోచన కాదు, ఇంట్లో ఏమవుతుందో, వాడు వచ్చాడో లేదో, వీడు వెళ్ళిపోయాడా, వాడు ఆఫీస్కి వెళ్ళిన వాడు ఏమైందో, స్కూల్కి వెళ్ళిన వాడు ఏమైందో, ఈ ఆలోచనతో నువ్వు చేసే ప్రదక్షిణం వృధా. ప్రదక్షిణ 41 కాదు, ఒక్క చెయ్యి చాలు, 2 చెయ్యు, కానీ మనస్ఫూర్తిగా చేయాలి. భగవంతుడికి కావాల్సింది మనస్సు మాత్రమే. నీ మనస్సును నాకు అర్పించు, నా పాదాల చెంత ఉంచు, నేను చూసుకుంటాను అంటాడు. మన భగవద్గీత చెప్పేది అంతా అదే కదా. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవ మామకా పాండవాశ్చైవ సర్వదా అని ఎంత పెద్ద శ్లోకం ఉన్నా చివరికి వచ్చేది ఏంటంటే ఎత్ర యోగీశ్వర కృష్ణ ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయభూతి ధ్రువాది మతిర్మమ. ఇక్కడ ధర్మక్షేత్రే మొదటి శ్లోకంలో ఉండేది ధర్మక్షేత్రం, చివరికి ఉండేది మతిర్మమ. అంతే, ధర్మక్షేత్రే మతిర్మమ. ధర్మక్షేత్రం, క్షేత్రం అంటే భూమి, క్షేత్రం అంటే శరీరం. నీ శరీరాన్ని ధర్మంగా నడుచుకో, నడుచుకుంటూ ఎక్కడ కూడా అధర్మం లేదు. అలా ఉండి ఏం చేయాలి? మతిర్ మమ, మతిర్ నీ బుద్ధిని మమ నాకు అర్పించు. భగవద్గీత మొత్తం ఉండేది అదే. నీవు ధర్మంగా నడుచుకో, నీ మనస్సును నీ బుద్ధిని నాకు ఉంచు, అంతే, అది నేను చూసుకుంటా అన్నాడు. మొత్తం భగవద్గీతలో ఉండేటువంటి సారాంశం అదే. భగవంతుని పరిపూర్ణంగా నమ్మిన వాణ్ణి ఏమీ చెయ్యడు, ఆయన చూసుకుంటాడు. కనుక మనం ఎప్పుడు కూడా స్వామిని నమ్మ సంకట చవితి చేస్తాం, ఇంకేదో పూజ చేస్తాం, రకరకాలు మనకు మన క్షేత్రం ఆంజనేయ క్షేత్రం. దీనికి అధిపతి ఇక్కడ ఉండేటువంటి రక్షకుడు మరి స్థాన రక్షకుడు ఎవరు అంటే సంకట గణపతి. ఇవి రెండే ముఖ్యమైనటువంటి ఆలయం మనకు. తర్వాత మిగతా ఆలయాలను మన తర్వాత స్వామి అనుగ్రహంతో అన్ని కూడా పొందుకున్నాం. కానీ ఈ భగవతత్వం చాలా గొప్పనటువంటిది. ఆంజనేయ స్వామిని కలియుగంలో విశేషంగా ఆంజనేయుడు లేనటువంటి వాడ ఊరు ఏది ఉండదు. ఎంత పల్లెటూరైనా సరే అక్కడ పెద్ద పెద్ద దేవాలయం కాదు, ఆంజనేయ ఆలయం మాత్రం తప్పకుండా ఉంటుంది. ఎంత పల్లెటూరైనా సరే ఆంజనేయ విగ్రహం ఉంటుంది. ఎందుకంటే కలియుగంలో రక్షకుడు అతడు. ఆంజనేయుడిని ప్రార్థన చేయడం వల్ల కుజగ్రహ దోషాలు పోతాయి. ఆంజనేయుని ప్రార్థన చేయడం వల్ల శనిగ్రహ దోషం పోతుంది. కనుక ముఖ్యంగా శనీశ్వరుడు కానీ కుజగ్రహ దోషం పోవడానికి ఇలా పూజ చేస్తాం. మంగళవారం మనం పూజ చేస్తుంటాం ఆంజనేయ స్వామి కంటే కుజవారం కనుకని కుజదోష నివారణార్థం ఆంజనేయుడు మనం పూజ చేస్తాం. శనివారం రోజు శని ప్రభావం తగ్గడానికి అలా చేస్తూ ఉంటాం. ఇన్ని రకాలుగా ఎన్నో ఉంటాయి. స్వామి కూడా మరి ఎప్పుడైతే యుద్ధం చేయడానికి వారధి కట్టుకుంటున్నారో అప్పుడు శనీశ్వరుడు ఏం చేశాడు? ఆంజనేయుడి యొక్క పాదాలు పట్టుకున్నాడు. ఆంజనేయుడి యొక్క పాదాలు పట్టుకొని ఉన్నాడు కాబట్టి అక్కడ సీతమ్మని వెతకడానికి వెళ్ళవలసి వచ్చింది, తిరగాల్సి వచ్చింది. అక్కడ కూడా రకరకాల బాధలు పడ్డాడు, యుద్ధం చేశాడు, రాక్షసుల్లో పోరాడాడు, తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చాడు. ఇదంతా ఎందుకు ఇంత దూరం జరిగింది అంటే శనీశ్వరుడు పాదం పట్టుకున్నాడు. అందుకని అట్లా చివరికి యుద్ధం అంతా అయిన తర్వాత శనీశ్వరుడు వెళ్ళిపోతుంటే ఆంజనేయుడు ఆపి అడిగాడట, శనీశ్వరా, ఇంతకాలం నా దగ్గరే ఉండి నన్ను పట్టుకున్నావు కదా, మరి ఇంతగా నన్ను బాధ పెట్టావే, ఆ బాధ కూడా నాకు మోక్షాన్ని ఇచ్చింది, రామచంద్ర అనుగ్రహాన్ని కలిగించింది, కనుక నీవు కూడా నాకు ఒక ఉపకారం చెయ్యాలి అన్నాడు. ఏం చేయాలి స్వామి? ఏమీ లేదు, నా భక్తులు ఎవరైతే ఉంటారో, నన్ను పూజించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి నువ్వు ఎన్నడూ కూడా వెళ్ళకూడదు. అంటే ఆ శని ప్రభావం అనేది ఆంజనేయుడు పూజించే వాళ్ళకు రాదు. మాకు శని అండి, శని అంటే శని ఏం చేస్తాడు? అందరూ కూడా శని అనగానే భయపడతారు. శని అంటే ఏమిటి? ఆయన ఒక డిసిప్లిన్ మనిషి, అంటే కఠినమైనటువంటి వృత్తి. తనకి ఏ పని చెప్తుంటో ఆ పని చేస్తాడు అంతే. మిగతా వాళ్ళలాగా అయ్యా దండం పెడతా ఊరుకోడు, రూల్స్ మాట్లాడతాడు అనమాట. అంటే ఒక క్రమశిక్షణ కలిగినటువంటి గ్రహం అది.
అది కొంత దూరంగా ఉంటుంది కాబట్టి చాలా దూరం, మనకు అన్ని గ్రహాల కంటే దూరంగా ఉండేది అది. అందుకని అది 30 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఏలినాటి శని ప్రతి వాళ్లకు 30 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. వచ్చినప్పుడు అది 7.5 సంవత్సరాలంటే 90 నెలలు 90 స్థలాల్లో ఉంటుంది. శని రాగానే శని శని అంటే శని ఒక దగ్గర ఉండడు. మన శరీరంలో 90 నెలలు 90 స్థలాలలో ఉంటాడు. ఒకసారి ఇక్కడ, ఒకసారి చెవు మీద, ముక్కు మీద, కన్ను మీద, తల మీద, గుండె మీద, ఇలా తిరుగుతూ తిరుగుతూ బొటన వేల బస్సు వెళ్ళిపోతాడు. 90 నెలలు పడుతుంది. అయితే అట్లా పడ్డప్పుడు అక్కడ ఉండేటువంటి ప్రాంతాల్లో కొంత ఇబ్బంది కలుగుతుంది. దానికి తగ్గట్టుగా మనం నమస్కారం చేస్తాం, పూజలు చేసుకున్నాం. కానీ శనీశ్వరుడు అంటే దుర్మార్గుడు కాదు. అతని యొక్క వృత్తి ధర్మాన్ని కఠినంగా నిర్వహిస్తాడు అంతే. కనుక ఆంజనేయుడు ఆ విధంగా వరం తీసుకోవడం వల్ల మరి ఆంజనేయుడి యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించే వాళ్ళకు శని ప్రభావం ఉండదు. అలాగే మరి ఆంజనేయుడికి మంగళవారం రోజున మనం పూజ చేస్తాం. దీన్ని సోమవారము కుజవారం అంటాం. కుజుడు అధిపతి మంగళవారాన్ని. అందుకని ఆ కుజుడు కూడా ఆంజనేయుడికి ఆయన మాట ఇచ్చాడు, ఎవరైతే నన్ను పూజ చేస్తారో అని ఆంజనేయుడు అడిగాడు. నన్ను పూజ చేసిన వాళ్ళకు ఓ కుజగ్రహమా, నువ్వు కూడా వాళ్ళని ఎలాంటి ఇబ్బందులు పెట్టకూడదు అంటే ఆ విధంగా కుజదోష నివారణ కూడా జరుగుతుంది. కనుక కుజదోష నివారణ మంగళవారం రోజు, శనిదోష నివారణ శనివారం రోజు మనం చేస్తాం. ఇక ఇలాంటి విశేషమైన కార్యక్రమాలు ఇప్పుడు మనం జరుపుకున్నాం. మరి ఇప్పుడు అన్ని కూడా నైవేద్యాలన్నీ సిద్ధమవుతున్నాయి. దీని తర్వాత నివేదన చేస్తాం. నివేదన అయిన తర్వాత ఆరతి మంత్రపుష్పం అయిన తర్వాత మీకు ఇక్కడ తీర్థం ఇస్తారు, తీర్థం శతాలు ఇస్తారు. ప్రసాదం మాత్రం భోజనానికి అక్కడికే వెళ్ళాలి. తిరిగి సాయంకాలం మళ్ళీ ఈ భోజనాల కార్యక్రమం 3 గంటల వరకు పూర్తవుతుంది, 3, 3:30కు. తర్వాత స్థలశుద్ధి చేస్తారు ఇక్కడ అంతటా. స్థలశుద్ధి అయిన తర్వాత తిరిగి సాయంకాలం మళ్ళీ 6:30 గంటలకు వస్తే 7 గంటల నుంచి 6:30 నుంచి మనం మళ్ళీ అష్టోత్తరము చేసుకొని స్వామివారికి ఆపూజ చేసుకొని 9 సార్లు హనుమాన్ చాలీసా ఉంటుంది. హనుమాన్ చాలీసా 9 సార్లు పూర్తయిన తర్వాత అప్పుడు మళ్ళీ హారతి మంత్రపుష్పం అన్నీ చేసి తీర్థప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. ఇలా మన ఆలయంలో జరిగే విశేష కార్యక్రమం ఇది. ఇందులో ఇంకా మన ప్రతి మంగళవారం కూడా సాయంకాలం మనం విష్ణుదాస్ పారాయణ చేస్తున్నాం 6:30 గంటల నుంచి 1 గంట సేపు. దానికి భక్తులంతా కూడా అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఎన్నో పనులు ఉంటాయి, ఆ పనులన్నీ వదిలిపెట్టి రావాలి. వచ్చి ఒక గంట సేపు స్వామి దగ్గర వచ్చి ఒక గంటనే, 23 గంటలు మనం ఉపయోగించుకున్నాం, ఒక గంట స్వామికి మనం అర్పించాలి ఒక గంట. అలాగే ప్రతి శుక్రవారం కూడా ఉదయం 9:30 గంటల నుంచి మహిళలంతా వచ్చేసి అమ్మవారికి లలితా సహస్ర పారాయణ చేస్తున్నారు. ఇది ఒక గంట కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమాలు మనం పాల్గొనాలి.
పాల్గొంటే భగవంతుడి అనుగ్రహానికి వస్తుంది. సత్సంగం అన్నాం. ఎవరైతే భక్తులు ఉంటారో వాళ్ళ వెంట తిరుగుతూ ఉండాలి. ఆ తిరగడం వల్ల మనలో కూడా ఒక భక్తి అనేది ఏర్పడుతుంది. మనం ఒక గంట సాయంత్రం విశ్వాసానికి వచ్చే ప్రయత్నం చేయండి. అందరు ఉదయం అంటే అందరూ వస్తున్నారు ఎక్కువగా. కారణము రాత్రికి ఉదయానికి కొంచెం భేదం ఉందండి. ఇక్కడ ఏం భేదం ఉంది అంటే రాత్రి అయ్యేసరికి సీరియల్ వస్తున్నాయి. ఈ సీరియల్ ముంచేస్తున్నాయి అందరినీ. అదే ఉదయం అంటే అంత సీరియల్ చూడరు కాబట్టి 9:30 వస్తున్నారు లలితా సంస్థానికి. కానీ ఇక్కడ రాత్రి రావాలి అనేసరికి 6:30 అబ్బో రకరకాల సీరియల్. ఏం సీరియల్లో కానీ ఆ సీరియల్ వలన మంచి కన్నా ఎక్కువ చెడే ఉంది. వాడిని ఎలా కొట్టాలి, వీడిని ఎలా కొట్టాలి, వాడి విషం పెట్టాలా, వీడి కొరత పెట్టాలా, ఏం గొడవ చేయాలి, మనలో మంచి కన్నా చెడే కనబడుతున్నది. కనుక సరే మన వ్యాపకం అలవాటు అయిపోయింది కాబట్టి చూస్తున్నాం. కానీ అలా కాకుండా ఎన్ని చూసినా మంగళవారం ఒక్క రోజన్నా వదిలిపెట్టి స్వామి సేవలో వచ్చే ప్రయత్నం చేయాలి. సరే అలవాటైంది కాబట్టి దాన్ని మార్చేయాలంటే కొంచెం కష్టం.
బాలు
కనుక ఆ విధంగా మనం ఒక గంట సేపు మంగళవారం వచ్చి ఈ కార్యక్రమాలు పాల్గొనండి, భగవంతుడి సేవలో పాల్గొనండి.
నమస్తే బాలు. కార్యక్రమం అవుతుంది పొద్దుగాల.
తర్వాత ఆలయానికి వచ్చినప్పుడల్లా మీరు నోటీస్ బోర్డు చూడాలి.
మ్యాక్సిమం ఇలా కంప్లీట్ అయిపోతుంది. రేపు రావాలి, చాలా రోజులు అవుతుంది కదా, వస్తాం 100%.
మేము వారం ముందు నుంచే నోటీస్ బోర్డు ఏమేమి కార్యక్రమాలు ఉన్నాయి రాస్తాం. అలాగే మీ అందరికీ చిన్న పుస్తకాలు కూడా ఇచ్చాం. ఉగాది నుంచి ఉగాది వరకు ఏ ఏ కార్యక్రమాలు ఏ రోజు ఉన్నాయి అది కూడా ఇచ్చాం.
అదే ఇలా ఇక్కడ అన్నదానం నడుస్తుంది, లైవ్ నడుస్తుంది. ఇది అయిపోయినాక రేపు వచ్చే ప్రయత్నం చేస్తాం 100%.
దాని ప్రకారం కూడా చూసుకొని రండి. సంకటహర గణపతి స్వామి వారి vratham ఉంటుంది.
ఇక రేపు ఎల్లుండి అదే పనిగా.
బహుళ చవితికి పౌర్ణమి రోజు మనం సత్యావతారం చేస్తుంటాం.
అదే 100% రేపు వస్తారు, మిస్ అయితే ఎల్లుండి ఖచ్చితంగా వస్తారు.
ఇవి ప్రతి నెల ఉండే కార్యక్రమాలు. కనుక మరి సత్యావతారం కూడా చాలా మంది కడుతున్నారు, 15 మంది దాకా కడుతున్నారు ప్రతి నెల.
అంతే, ఎప్పుడైనా వస్తారని చెప్పి.
కానీ రావడం ఇద్దరు ముగ్గురే వస్తున్నారు. కారణం ఏమిటో మరి అంటే పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి పెళ్ళిళ్ళు వెళ్ళారా ఎలా కానీ ఎక్కువగా వచ్చే ప్రయత్నం చేయండి. ఇక ఒక 2 నిమిషాలు మనం స్వామి యొక్క నామాన్ని ఉచ్చరించి ప్రార్థన చేసుకొని స్వామి వారికి నైవేద్యం పెడతాం. ఒక 2 నిమిషాలు అందరం కూడా సామూహిక ప్రార్థన చేయాలి అని చెప్తాను. దాన్ని పదే పదే ఉచ్చరించాలి. ఓం నమో భగవతే వాయునందనాయ, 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 ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ, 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 ఓం నమో భగవతే వాయునందనాయ. జయ గురు రామచంద్ర భగవానికి జయ, గురు ప్రసన్న ఆంజనేయ స్వామికి lakshmi రమణ గోవింద, హర నమః పార్వతీపతే, హర మహాదేవ శంభో శంకర. బంధువులారా, ఇంతవరకు జరిగింది. ఇప్పుడు మనకు నివేదన ప్రారంభమవుతోంది. ఇక్కడ లోపల నైవేద్యాలు చేసి అష్టదిక్పాలకులకు కూడా నైవేద్యాలు చేయడము ఇవన్నీ కూడా ఒక 15-20 నిమిషాలు పడుతుంది. 20 నిమిషాల తర్వాత అప్పుడు మీ అందరికి కూడా హారతి జరపడు, ఆ దర్శనం చేసుకోవచ్చు. హారతి ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడే దర్శనం. అప్పుడు కట్టెలు తీస్తారు. హారతి అప్పుడు స్వామి దర్శనం చేసుకోవచ్చు. ఆ దర్శనం కూడా నిదానంగా చేసుకోండి. ఎందుకంటే పైన పైన పడి తోసేసుకొని కింద పడి అంత అవసరం లేదు. ఒకరి తర్వాత ఒకరు దర్శనం చేసుకోవచ్చు. ఈ దర్శనాలు అయిన తర్వాత మంత్రవృక్షం అన్నీ అయ్యి తర్వాత మేము చెప్తాము. చెప్పినప్పుడు అప్పుడు వరుసగా అక్కడ వెళ్ళండి. ఆడవాళ్లకు మగవాళ్లకు అందరికీ వేరువేరుగా ఏర్పాటు చేస్తున్నారు ధర్మకర్తలు. అక్కడికి వెళ్ళి అప్పుడు మీరు ప్రసాదాన్ని స్వీకరించి మళ్ళీ స్వామి అనుగ్రహానికి తిరిగి సాయంత్రం మళ్ళీ 6:30 గంటల వరకు ఇక్కడికి వచ్చినట్లయితే హనుమాన్ చాలీసా కార్యక్రమం ఉంటుంది. అది కూడా విశేషంగా ఉంటుంది కనుక భక్తులంతా తగు సమయంలో రావాల్సింది. జయ బోలో శ్రీ రామచంద్ర భగవానికి జై. ఓం స్వస్తి.
వస్తారు వస్తారు. కానీ ఒకళ్ళొకళ్ళు తోసుకొని సరిగ్గా దర్శనం చేసుకోకపోతే ఇంత హనుమాన్ జయంతి, ఇంత వైభవాన్ని మీరు మిస్ అవుతారు.
ప్రతి సంవత్సరం కూడా మన ఆలయంలో దివ్యంగా లక్ష తమలపాకుల పూజ జరుగుతుంది అంటే దానికి మడిపల్లి సుబ్బారావు గారు, లక్ష్మీ కుమారి దంపతులు, వారి సుపుత్రులు డాక్టర్ రమణ కుమార్ USA, ఆయన కూడా ఇదివరకు ఇక్కడ హనుమత్ దీక్షలు చేసి ఆంజనేయ స్వామి అనుగ్రహం పొంది యుఎస్ఏలో చాలా పెద్ద యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేస్తున్నారు. మరి ఒక సంవత్సరం ఆయన అమెరికాకు ప్రయత్నం చేస్తున్నప్పుడు వీసా రాలేదు. ముందు అమెరికాకు వెళ్ళక ముందు ఆ యొక్క రమణ కుమారు నేను చక్కటి స్నేహితులం. మరి మేము ఇద్దరం కలిసి హనుమత్ దీక్ష చేశాము. చెప్పాను, బాబు నీకు హనుమత్ దీక్ష అయిపోయే లోపు ఆ యొక్క అమెరికాకు వచ్చేటువంటి వీసా వస్తుంది అని చెప్పాము. ఇప్పట్లాగా అప్పుడు మెయిల్స్ రావడం అంటే లేవు, అది సరిగ్గా పోస్ట్ ఇంటికి వస్తే వీసా వచ్చినట్టు. మరి అనుకోకుండా దీక్ష పూర్తి కాకముందే వీసా రావడం, ఆ అబ్బాయి అమెరికాకు వెళ్ళడం, మరి చక్కగా చదువుకోవడం, ఒక ప్రొఫెసర్ అవడం, నలుగురికి ఆయన వచ్చినటువంటి విద్యను అందించడం జరుగుతుంది. ఆయన కోరిక ఏమిటంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం లక్ష తమలపాకుల పూజకు ఎంతన్నా కానివ్వండి, అది నేనే ఇచ్చి చేయిస్తానని చెప్పాడు నాకు. అదే మాదిరిగా ప్రతి సంవత్సరం కూడా ఇస్తున్నాడు. మరి ఈ సంవత్సరం కూడా ఇచ్చారు. వారి యొక్క కుటుంబానికి సీతారామ లక్ష్మణ సమేతంగా మన ఆంజనేయ స్వామి వారి సంపూర్ణ అనుగ్రహం చేరి సంపూర్ణ ఆయురారోగ్య యశోకీర్తులతో వర్ధిల్లాలి. అలాగే వచ్చినటువంటి భక్త బృందం అంతా కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఉదయం అభిషేకం నుంచి అన్నకూటోత్సవం వరకు లక్ష తమలపాకుల పూజనే కానివ్వండి, హనుమాన్ చాలీస పారాయణే కానివ్వండి, అన్నింటిలో కూడా అందరూ కూడా సామూహికంగా మనం అందరం చేశాం కాబట్టి మన ఆంజనేయ స్వామి అనుగ్రహం తప్పకుండా మనందరికీ ఉంటుంది. దానికి నిదర్శనం ఏమిటంటే నిన్న కుండపోతగా వానపడింది, ఇప్పుడు గంటన్నర నుంచి ఎండ పడుతుంది. అది మన భక్తికి నిదర్శనం. కాబట్టి అందరు కూడా ఒకసారి తదేక చిత్తం చెప్పండి. రామచంద్రకి, హనుమానికి, ప్రసన్నాంజనేయ స్వామికి. ఇప్పుడు ఈ సేవ చేస్తున్నటువంటి లక్ష తమలపాకుల పూజ సేవ చేస్తున్నటువంటి సుబ్బారావు గారు, లక్ష్మీకుమార్ దంపతులకు మన ఆలయ చైర్మన్, నూతన చైర్మన్ గా యాదయ్య గారు, సభ్యులుగా సంపత్ కుమార్ గారు, పవన్ కుమార్ గారు, నిశాంత్ బాబు గారు ఇత్యాది భక్తులందరూ కూడా సేవ చేస్తున్నారు. చాలా వైభవంగా ఆసక్తిగా సేవ కూడా చేస్తున్నారు. మొన్నటి నుంచి గుళ్ళోనే ఉండి అన్ని కార్యక్రమాలకి వారు సహకరిస్తున్నారు. కాబట్టి వారందరికీ కూడా ఆంజనేయ స్వామి కృప చేరాలి, చేరుతుంది తప్పకుండా. ఇప్పుడు వారిద్దరికీ కూడా చిరు సత్కారం చేశారా? రెండు అక్షంతలు వేయండి. ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుకీర్తిం ప్రజాం దదుః. మన గంటలు కొట్టండి, అక్కడ గంటలు గంటలు కొట్టండి. వేద వేదాంత వేద్యాయ పుంసామోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. కదంబావరవతారాయ ప్రగతి నగరవాసినే సర్వలోకైకనాథాయ ఆంజనేయాయ మంగళం. పంచాగనాథే కృష్ణాయాం దశమ్యాం మంగళవాసరే పూర్వాభారత ప్రబోధాయ ఆంజనేయాయ మంగళం. అగ్నిపంచకజాతాయ అంజనీ కేసరిరూపాయ చ కౌండిన్యగోత్రజాతాయ ఆంజనేయాయ మంగళం. గజానాయకాంజనేయాయ నమస్కరే గౌరీ ప్రియవరదాయ గణేశాయ మంగళం. అభయ దివ్యమంగళ నీరాజన దీపం యామి నీరాజనానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి ఇది నమస్కరోమి. ఓ సీతారామచంద్ర భగవాన్ కీ. ఓం దారాపురస్యాత్మకాధార చక్రత్వవిద్వాన్ ప్రతిశిక్షరస్వ త్వమేవం విద్వాన్ ప్రతిభవతి నాణ్యపంతాయనాయ విద్యతే రాజాదిరాజాయ ప్రతినిధాయినయే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతఃసర్వభూతే స్వాయాం విశ్వమూర్తిజో తం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతి త్వం జ్యోతిర్త్వం బ్రహ్మభో భవత్వ. ఓం దాశరథాత్మజాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో ఓం గోవింద విద్మహే రామపత్ని చ ధీమహి. ఓం దశరథాత్మజాయ విద్మహే రామానుజాయ ధీమహి. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి.
పర్యాప్యానంతరాయ సర్వస్తోమూర్త్యార్థం మహద్భవతి సర్వస్యార్థే సర్వస్య సర్వదేవతేనాప్నోతి సర్వం జయతి. ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్యాః శ్రీ సీతారామ లక్ష్మణ సమేత శ్రీ ప్రసన్నాంజనేయ దేవతానుగ్రహేణ సమస్త భక్తానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. అస్య శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీ పార్వతీ మల్లేశ్వర దేవతానుగ్రహేణ సమస్త భక్తానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. అస్య శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకే జగన్మాతా స్వరూపిణి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవతానుగ్రహేణ సమస్త భక్తానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. అస్య శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండనాయక శ్రీ ప్రసన్నాంజనేయ దేవత పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. బంధువులారా, ఈ కార్యక్రమం ఇంతటితో పూర్తయింది. మీ అందరికీ కూడా అక్కడ తీర్థం ఇస్తారు, అక్షతలు వేస్తారు, అక్కడ ఆశీర్వచనం. ఆ తర్వాత మీ అంతా కూడా అక్కడ తీర్థం తీసుకున్న తర్వాత మన దగ్గర గ్రౌండ్లో టెంట్ వేసి ఏర్పాటు చేసినటువంటి స్థలంలో ఆడవాళ్ళకు మగవాళ్ళకు వేరువేరుగా ఉన్నాయి. అక్కడ ప్రసాదం స్వీకరించి చక్కగా స్వామి అనుగ్రహంతో ఇంటికి వెళ్ళండి. అలాగే అక్కడ కొబ్బరికాయలు కూడా అక్కడ పెడతారు. కొబ్బరికాయలు ఎవరు తెచ్చారో అడిగి తీసుకోండి. ఎలా కొబ్బరికాయలు కానీ వరుసగా అందరూ పట్టుకోవద్దు, తెచ్చిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. లేకపోతే తెచ్చిన వాళ్ళకు ఉండదు, అటు వాళ్ళు తీసుకెళ్తే బాగుండదు, ప్రసాదం దొంగతనం చేసినట్టుగా అవుతుంది. అందుకని అటువంటి వద్దు, తెచ్చిన వాళ్ళు మాత్రమే తీసుకోండి, అడిగి తీసుకోవాలి. ఇక్కడ అందరూ కూడా దర్శనం చేసుకోండి. అయితే ఆడవాళ్ళు మగవాళ్ళు వేరువేరుగా ఏర్పాటు చేశారు.
అది కాదు, అది కాదు, అది కాదు, ఖాళీ వేసిందా? అదే అన్నా ఒకదన్నా ఇదే పంపాలి. ఇదే అక్కడ.
के हनुमान छुड़ावन, मन क्रम वचन ध्यान जो लावे। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, सोए अमित जीवन फल पावे। चारों जुग परताप तुम्हारा, है प्रसिद्धि जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन।
దేవుణ్ణి చూస్తా జరగండి అమ్మా. దేవుణ్ణి చూడాలమ్మా, దేవుణ్ణి చూస్తా జరగండి. దేవుణ్ణి చూస్తా జరగండి.
అటు అటు అమ్మ అటు చూడండి.
దేవుణ్ణి చూస్తా జరగండి అమ్మా. దేవుణ్ణి చూస్తా జరగండి. దేవుణ్ణి చూస్తా జరగండి అమ్మా.
हनुमान की जय, राम लक्ष्मण जानकी जय, बोलो हनुमान की जय।
దేవుణ్ణి చూస్తా జరగండి. ఆహార పదార్థాలు అన్ని పెట్టినారు ఈ బాక్సులు అన్ని అవే.
जय श्री राम, जय श्री राम।
చూస్తా జరగండి. చూస్తా జరగండి అమ్మా.
శ్రీనివాస
శ్రీనివాస్ అక్కడ ఉన్నారు.
శ్రీనివాస కాలు కాలు కాలు.
దేవుణ్ణి చూస్తా అటు అక్కడ యాడ దేవుడు ఎదురుగా చూసావా? చూస్తా జరగండి. దేవుని చూస్తా జరగండి.